ప్రభువైన యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును, సర్వ సృష్టికి ఆది సంభూతుడునయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకంలోనికి నరవతారిగా ఆయన దిగివచ్చున్నాడు. అయితే ప్రియులారా, సర్వమానవాళిని తమ పాదముల కింద త్రొక్కిపెట్టి ఉంచినటువంటి పాపమును, పాపము ద్వారా వచ్చిన మరణమును యేసుక్రీస్తు వారు పరిహరించుటకును, ఆ యొక్క మరణమును నిరర్థకము చేయుట నిమిత్తమై ఆయన అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రాను పైన ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన దైవ పరిశుద్ధ రక్తమును నీ కొరకై నా కొరకై ధారలు ధారలుగా ఒలికించి ఆయన శాపగ్రహిగా సిలువలో